ఈ కాకి ఎప్పుడు ఎలా పడిందో తెలీదు. దానిని సంరక్షించే క్రమంలో ఈ వీడియో తీయడం జరిగింది. ఈ కాకి సంపూర్ణ ఆరోగ్యంతో తిరిగి తోటి పక్షులతో వాటి పిల్లలతో తన నివాసానికి చేరుకుంటుందని ఆశిస్తున్నాను. ఈ వీడియో ఎన్ని రోజులు తీయగలనో చెప్పలేము. అది ఆరోగ్యంగా ఉంటే ఎప్పుడైనా ఎగిరిపోవచ్చు. అందుకని దాని బాధని అర్థం చేసుకోవడానికి నేను చేసే ప్రయత్నంలో భాగంగా ఈ వీడియో తీయడం జరిగింది.
దాని బాధ ఏంటో తెలియదు. పోనీ దీన్ని ముట్టుకుంటే మిగతా కాకులు వచ్చి మనల్ని పొడుస్తాయి.
నిన్న నుంచి ఇలాగే పాపం తిరుగుతూ ఉంది కాకి. దీనికోసం తోటి కాకులు కూడా వచ్చి పలకరించి వెళ్తూ ఉన్నాయి. మనం దగ్గరికి వెళ్తుంటే అవి వెళ్ళిపోతున్నాయి అన్నమాట. ఇంకో దాని తోటి కాకి పైనుంచి దిగింది. ఇది దాని తోటి కాకి. రెండు రోజులు అయింది పాపం, ఇది తింటుందో లేదో తెలియట్లేదు. ఈ కాకులు మాత్రం వస్తున్నాయి దానికి ఫుడ్ పెట్టడానికి. రెండు రోజుల నుంచి అలాగే తిండి తిప్పలు లేకుండా ఉన్నట్టుంది. ఒక కాకి దానికి తినిపించడానికి ట్రై చేస్తూ ఉంది. అలా లోపలికి తీసుకెళ్ళిపోయింది ఎక్కడికో.
ఎంత తాపత్రయపడుతుందో ఒక కాకి కోసం ఇంకో కాకి. ఆ కాకి కోసం ఏదో సహాయం చేద్దాం అనుకుంటుంది, కానీ దానికి తెలియట్లేదు. ఆ కాకి అలా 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 తిరుగుతూ ఇక్కడికి వచ్చింది. దాని తోటి కాకి కూడా దానికోసం అలా తిరుగుతూనే ఉంది. సాధ్యమైనంత వరకు ఈ కాకిని ఒంటరిగా వదలకుండా ఏదో ఒక కాకి అలా వాటి దగ్గరికి వచ్చి నేనున్నాను అనే భరోసాని కల్పిస్తూ ఉంది. దీని ప్రాబ్లం ఏంటి అనేది తెలియట్లేదు. ఏమీ తిందో అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అందుకు దీనికి తోడుగా ఏదో ఒక కాకి వస్తుంది, దాని దగ్గర ఉంటుంది, దాన్ని పర్యవేక్షిస్తూ ఉంటుంది, దాని వెనకాల తిరుగుతూ ఉంది. దానికి ఏమన్నా తాగుతుందేమో అని పెట్టాను ఇక్కడ, పెట్టలే. పెడితే అది తాగకుండా ఇంకో అలా వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది పారిజాత మొక్క దగ్గరికి.
అలా తిరుగుతూనే ఉంటుంది. ఏంటో పాపం అది.
అది దేవుడే చూపించాలి దానికి దారి.
దాని తోటిగా కూడా దీని దగ్గరికి వెళ్తుంటే అది దాంతో కూడా ఉండట్లా, దూరంగా వెళ్ళిపోతుంది అది.
అవును, పైకెక్కి చూస్తుంది ఆ కాకి. చిత్రం
ఇంకో ఈ కాకి దాని అలా కూర్చొని నిద్రపోతున్నట్టుంది అది.
ఏం చేస్తుంది పాపం?
ఇగో అలా వెళ్ళిపోయింది. వెళ్ళు, నువ్వు కూర్చొని నిద్రపోతున్నావు, అది ఆ దొడ్లోకి వెళ్ళిపోయింది. వెళ్ళు,
అది ఎవరి చెట్టుకి వెళ్ళిపోయిందా?
అటు వెళ్ళిపోయింది.
నిన్నైతే అసలు కదలలేకపోయింది.
ఇడ్లీ ముక్కలు పడేశాను. ఈ కాకి వచ్చింది. ఇదేమన్నా తీసుకెళ్తుందేమో చూద్దాం.
ఇంకో కాకి వచ్చింది దానికోసం, దానికి ఆహారం పట్టుకెళ్ళింది. అందుకే కాకిలా కలకాలం కలిసి ఉండాలి అంటారు. కలిసిమెలిసి ఉండటంలో కాకిని మించిన జీవి లేదేమో. ఎంత ఆతృత పడుతుందో, ఎంత ఆవేదన పడుతుందో ఆ కాకి. దానికోసం దాని కుటుంబంలోని మరో కాకి ఆత్రంగా దానికి ఆహారం పెట్టాలని దాని వెనకే తిరుగుతూ దాన్ని సంరక్షించుకుంటూ ఉంది.
ఇడ్లీ ముక్క తిందా?
చిన్న ముక్క తింది. ఆ దాని దాన్ని పిల్లకాకి అనుకుంటున్నాను, దాని పక్కదే దాని తల్లిని పలకరిస్తోంది అది.
ఓహో, అది కూతురా? ఆహా,
అది తినలేకపోతుంటే ఎలా తినాలో చూపిస్తోంది అది.
ఆహా.
దాని తల్లికి సంథింగ్ ఏదో అయింది, కళ్ళ కళ్ళు కనబట్టలేదు అనుకుంటాను దాన్ని సరిగ్గా,
ఏమో మరి.
అందుకు సరిగ్గా తినలేకపోతుంది. అది చప్పుడు చేసి చూపిస్తోంది దాని ముక్కుతోటి.
ఆ. అది తిందా? కొద్దిగానే తిందా?
ఇంత ఇంత తిందేమో, మంచినీళ్ళు అయితే తాగింది.
ఆహా. అది దాని నిండా పోయి నిండా పోస్తే తాగుతుంది.
ఇంకా అది పెడుతుంది చూడు కూతురు, కూతురు దాని నోట్లో పెడుతుంది.
ఉమ్.
అదిగో ఇది నోరు తెరవట్లేదు. ఇది దానికి పక్క ఏర్పాటు చేస్తుంది అనుకుంటున్నాను.
ఏమో మరి.
ఆ పూలకిండిలో ఆకులన్నీ పట్టుకెళ్ళి పెడుతోంది
కూతురు పెడుతుందా?
కూతురు.
ఆహా.
ఒక్కొక్క ఆకు పట్టుకెళ్ళి అందులో పడేస్తుంది.
ఎంత ఇస్తాను? అదే చదివేస్తున్నట్టుంది. మంచాలు తిరగా.
ఆ పిల్లకాకి తల్లికాకి ఇక్కడ అన్నం ఉందని చెప్పింది. అప్పుడు జాగ్రత్తగా తినడం మొదలుపెట్టింది. అది రెండు రోజుల నుంచి ఏమీ తినట్లేదు, అది ఇప్పుడే తింటుంది.
ఈ కాకి ఆరోగ్యము ఎంతవరకు మెరుగుపడింది అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం.
BhavamCreations channel మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన తదుపరి వీడియోలు మీరు చూడటానికి బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.